అందరికీ నమస్కారం అండి. తమ్మినేని సీతారాం గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చిత్రపటంలో తమ్మినేని సీతారాం గారికి తెలియనటువంటి వ్యక్తి అంటూ ఉండరండి. ఎందుకంటే సుదీర్ఘంగా 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి, మంచి వక్త, ప్రతి విషయం మీద స్పష్టమైనటువంటి విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకాకుళం జిల్లా సమన్వయకర్తగా ఉన్నటువంటి వ్యక్తి. గత 2019లో ఆముదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పీకర్గా పనిచేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా గత టీడీపీలో విప్గా, అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంత్రిగా కూడా 2 పర్యాయాలు పనిచేసినటువంటి సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి వ్యక్తి తమ్మినేని సీతారాం గారండి. దురదృష్టకరం ఏంటంటే ఈరోజు తమ్మినేని సీతారాం గారి మీద ఈ యొక్క FAKE DEGREE!సర్టిఫికెట్ పెట్టి లా అడ్మిషన్ పొందారు అనేటువంటి ఆరోపణ గౌరవ కూన రవికుమార్ గారు, ఆమదాలవలస ఎమ్మెల్యే గారు గతంలో ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఈ యొక్క విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్లో ఈరోజు ఎంక్వైరీ జరుగుతుందండి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎందుకంటే ఈ యొక్క తమ్మినేని సీతారాం గారు ఎడ్యుకేషన్ పరంగా ఆయన ఇంటర్మీడియట్ పాస్ అయ్యారు, డిగ్రీ డిస్కంటిన్యూ అయ్యారని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే ఈయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేసినట్టుగా ఒక సర్టిఫికేట్ని ఈయన నాగర్ కర్నూలు స్టడీ సెంటర్ ద్వారా తనకు FAKE DEGREE!సర్టిఫికేట్ పొంది తద్వారా హైదరాబాద్లో ఈ యొక్క లా డిగ్రీ చేస్తున్నారనేటువంటి ఆరోపణతో ఈరోజు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ స్పష్టమైనటువంటి ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. నిజంగా సీతారాం గారికి అవసరమా అనిపించింది. ఎందుకంటే సుదీర్ఘంగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు కొత్తగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పెంచుకోవడం వల్ల ఆయనకు వచ్చేటువంటి కొత్త ప్రయోజనం అంటూ ఏమీ ఉండదు నాకు తెలిసి. కానీ ఎందుకో మరి ఆయన యొక్క FAKE DEGREE చేసుకొని ఇప్పుడు లా చేయాల్సినంత అవసరం ఏంటో మరి ఆయనకే తెలియాలి. కూన రవికుమార్ గారు, ఆమదాలవలస ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయం మీద గత 2-3 సార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎంక్వైరీని వేగవంతం చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయండి. అయితే దురదృష్టకరమే ఈ సంఘటన. కానీ ఆ అంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి స్పీకర్గా పనిచేసినటువంటి, రాజ్యాంగబద్ధ పదవిలో పనిచేసినటువంటి తమ్మినేని సీతారాం గారు ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవడం కూడా అది చాలా బాధాకరమైనటువంటి.